ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము ద్వితీయోపదేశకాండము 3వ అధ్యాయము 22వ వచనం. మీ దేవుడైన యెహోవా మీ పక్షముగా యుద్ధము చేయువాడు. భక్తుడైనటువంటి మోషే ఇశ్రాయేలు ప్రజలతో చెబుతున్న మాటను మీరు గ్రహించండి. దేవుడే మీ పక్షమున యుద్ధము చేయువాడు అని అంటూ ఉన్నాడు. అనేక సార్లు శత్రువులు మనలను చుట్టుముట్టుకొని మనకు కీడును కలుగు చేయాలని ఆలోచిస్తూ ఉంటారు. మీరు ఉద్యోగము చేసే స్థలంలో మీ మీద అపనిందను వేసి మీకు విరోధముగా రహస్యముగా మీకు అనేక ఇబ్బందులను కలుగచేసి, అయ్యో ఈ ఉద్యోగములో నేను కొనసాగాలనా వద్దా, ఇంత అవమానము అపనిందను భరించడము కంటే నేను ఈ ఉద్యోగమును విడిచిపెట్టటే మేలు అన్న మనస్సుకు మీరు వచ్చేస్తారు. అయితే దేవుడు ఇక్కడ చెబుతున్నటువంటి మాట ఏమిటంటే, కనుక వారికి భయపడవద్దని ఆయన ఆజ్ఞాపిస్తున్నాడు. ఎందుకంటే మీ దేవుడైన యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును. మనకు తోడయ్యున్నటువంటి దేవుడు రహస్యముగా మన శత్రువులతో యుద్ధము చేసి మనకు విజయమునిచ్చేటువంటి వాడు ఆయన. దానియేలుకు విరోధముగా ఎన్నోసార్లు ఆయన శత్రువులు ఆయన మీద కుట్ర పన్నినారు. ఆయనను చెరసాలలో వేయాలని ప్రయత్నం చేసినారు. ఆయన ప్రాణమునకు అపాయమును కలుగు చేయాలన్నటువంటి ప్రయత్నాలను చేసినారు. అయితే దేవుడు వారి ప్రయత్నాలు ఏవి కూడా ఫలించకుండా దానియేలు పక్షమునున్నటువంటి దేవుడు తన దాసుని కాపాడి తన దాసుని పక్షముగా ఆయనే తోడుగా ఉండి ఆయన యుద్ధము చేసినాడన్న సత్యమును మనము మర్చిపోరాదు. సింహాల నోళ్ల నుండి మాత్రమే కాదు ఆయనను కాపాడింది, దుష్ట మనుష్యుల యొక్క కోరలకు చేతులకు చిక్కకుండా అతన్ని కాపాడి ఆయన బబులోను దేశంలో ఉన్నటువంటి అనేక రాజుల యొక్క పరిపాలనను నెబుకద్నెజరు, దర్యావేషు, బెల్షాజరు అన్న రాజుల అందరి కాలములో కూడా అతడు హెచ్చింపబడిన వాడై దీవించబడి వర్ధిల్లడానికి కారణము ఏమిటంటే, అతని పక్షముగా ఉన్న దేవుడు అతనికి సహాయకుడుగై అతనికి తోడయుండి అతని పక్షమున ఉండి అతని శత్రువులతో యుద్ధము చేసి విజయమునిచ్చినటువంటి వాడు. కనుక దేవుని బిడ్డలారా, మీ పక్షమున దేవుడున్నాడు అన్న సత్యాన్ని గుర్తెరిగి మీకు కీడు చేసేవారిని చూసి మీరు జడియకండి, మీకు కీడు చేసేవారిని చూసి మీరు భయపడకండి. అకారణముగా మీ మీద చెలరేగుచున్నటువంటి మనుషులను చూసి మీరు వణికిపోకండి. మీ పక్షమున ఉన్న దేవుడు మీతో ఏకీభవించి ఆయన మీ పక్షమున యుద్ధము చేసి మీకు విజయమునిస్తారు. దేవునికి యథార్థమైన మనుషులమై ఉండి నా పక్షమున ఉన్నవాడా నీకు వందనాలని చెప్పండి. ఆయన మీ కొరకు దిగి మీ పక్షమున యుద్ధము చేసి మీకు విజయము అనుగ్రహించునుగాక. గనుడా, నీకు వందనాలు. నీ బిడ్డలకు విరోధముగా చెలరేగుతున్న ఏ ఆయుధము కూడా వర్ధిల్లకుండా వారిని ఆశీర్వదించి వారి పక్షమున మీరే ఉండి యుద్ధము చేయమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమెన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమెన్.